నమస్తే, bhimavaram express వార్తా విశేషాలు. ప్రముఖ శాస్త్రవేత్త క్యాన్సర్ ఇనిస్టిట్యూట్ను మన ప్రాంతంలో వ్యవస్థీకరించిన పద్మశ్రీ డాక్టర్ ఎంఆర్ రాజు చిరస్మరణీయులని, ప్రభుత్వం నూతన జిల్లాగా ఉన్న భీమవరంలో సైన్స్ పార్క్ను నిర్మించి డాక్టర్ ఎంఆర్ రాజు నామకరణం చేయాలని పలువురు వక్తలు అన్నారు. భీమవరం క్విట్ ఇండియా స్తూపం వద్ద సర్వోదయ మండలి ఆధ్వర్యంలో శనివారం పద్మశ్రీ ఎంఆర్ రాజు సంతాప సభ నిర్వహించారు. సంస్కార భారతి కార్యదర్శి జిల్లా సర్వోదయ మండలి సభ్యులు చెరుకువాడ రంగసాయి, ఇందుకూరి ప్రసాదరాజు, క్విట్ ఇండియా స్తూప కమిటీ సభ్యులు బొండా సుబ్బారావు, రిటైర్డ్ ఉద్యోగుల సంఘం నాయకులు సిహెచ్ చంద్రరావు, సీతారామరాజు మాట్లాడుతూ ఎంసీఎం ట్రస్ట్ ద్వారా క్యాన్సర్ రోగులకు విశేష సేవలను అందించిన ఎంఆర్ రాజు మన మధ్య లేకపోవడం బాధాకరమని అన్నారు. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాంకు సన్నిహితులుగా ఉంటూ తన పరిశోధన అంశాలను పంచుకునేవారు. ఈ సందర్భంగా వారి ఇరువురిని స్మరించుకోవడం గొప్ప విశేషమని అన్నారు. మానవతా సంస్థ అధ్యక్షులు బి వెంకటపతిరాజు, అరసవల్లి ట్రస్ట్ అధ్యక్షులు అరసవల్లి సుబ్రహ్మణ్యం, భట్టిప్రోలు శ్రీనివాసరావు, కొండ్రు శ్రీనివాస్, అల్లు శ్రీనివాస్, ఎస్కే చాంద్ బాషాలు ఎంఆర్ రాజుకు నివాళులు అర్పించారు.
రండి వెంకటపతి గారు. అయ్యా మీరంటే మా మీద చిన్న చూపు పెడుతున్నారు ఈ మధ్య. ఈ పక్క ఆ పక్క పెట్టండి. రండి సార్.
జోహార్ డాక్టర్ ఎంఆర్ రాజు గారు, జోహార్ డాక్టర్ పద్మశ్రీ ఎంఆర్ రాజు
జోహార్.
స్లోగన్ చెప్పండి, స్లోగన్ చెప్పండి.
శ్రీ ఎంఆర్ రాజు గారు, జోహార్ డాక్టర్ ఎంఆర్ రాజు గారు, జోహార్ డాక్టర్ పద్మశ్రీ ఎంఆర్ రాజు గారు, జోహార్ డాక్టర్ ఎంఆర్ రాజు గారు, జోహార్ పద్మశ్రీ డాక్టర్ ఎంఆర్ రాజు గారు, జోహార్ ఎంఆర్ రాజు, జోహార్ ఎంఆర్ రాజు గారు, జోహార్ డాక్టర్ పద్మశ్రీ ఎంఆర్ రాజు గారు, జోహార్ పద్మశ్రీ డాక్టర్ ఎంఆర్ రాజు గారు, జోహార్ డాక్టర్ పద్మశ్రీ ఎంఆర్ రాజు గారు, జోహార్ డాక్టర్ ఎంఆర్ రాజు గారు, జోహార్ డాక్టర్.
విద్యావేత్త, సమాజానికి ఆదర్శాన్ని నిలిచినటువంటి పద్మశ్రీ డాక్టర్ ఎంఆర్ రాజు గారు చిరస్మరణీయులు. ఎందుకంటే ఆయన ఈ ప్రాంతంలో పుట్టిన శాస్త్రవేత్తగా అనేక ప్రాంతాలు, దేశాలు తిరిగి మరి ఒక శాస్త్ర పరిశోధనలో గొప్ప పేరు పొందిన మహానుభావుడు డాక్టర్ ఎంఆర్ రాజు గారు. మరి రాష్ట్రపతి, మాజీ రాష్ట్రపతి డాక్టర్ అబ్దుల్ కలాం గారికి సన్నిహితులు అంటే మామూలు సన్నిహితులు కాదు ఆయన. వారి ఇంట్లో కూడా ఉండి వారితో సాన్నిహిత్యం చేసిన మహానుభావుడు పద్మశ్రీ డాక్టర్ ఎంఆర్ రాజు గారు. మరి మన ప్రాంతాల్లో అప్పటి రోజుల్లో పద్మశ్రీ వచ్చిన ఏకైక వ్యక్తి ఎవరంటే మన పద్మశ్రీ డాక్టర్ ఎంఆర్ రాజు గారు. ఆయన గొప్ప శాస్త్రవేత్త అని చెప్తున్నాం. అయితే ఆయన ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఇక్కడ కొన్ని ఎకరాల్లో చక్కగా మరి క్యాన్సర్ వాళ్ళు ఎక్కడికెక్కడికో వెళ్ళలేక చాలా ఇబ్బందులు పడుతుంటే ఆ దృష్ట్యా ఆయన క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేస్తే మరి అనేక మంది ఇక్కడ దాన్ని మరి వైద్యం చేయించుకుని జరిగింది. అటువంటి మహానుభావుణ్ణి ఇటీవల కాలం చేయటం మరి అనేక స్వచ్ఛంద సంస్థలు ఆయనకి వాళ్ళు నివాళులర్పించడం జరుగుతోంది. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే ఆయన సతీమణి సుభద్రాదేవి గారు గొప్ప దేశభక్తులు, స్వాతంత్ర సమరయోధులు. క్విట్ ఇండియా ఉద్యమంలో ఆవిడ చాలా వీరోచిత వహించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఒకసారి, స్వాతంత్ర యాభై ఏళ్ల పండుగలో ఒకసారి ఇక్కడ తీసుకొచ్చినప్పుడు అర్ధరాత్రి పన్నెండు గంటలకు వచ్చిన దంపతులు ఇద్దరికి వచ్చారు. సార్, అర్ధరాత్రి పన్నెండు గంటలకు వచ్చి భారత స్వాతంత్ర దినోత్సవం నాడు ఇక్కడ వాళ్ళు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇవాళ అటువంటి మహానుభావులు పేరిట ఒక సైన్స్ పార్క్ పెట్టాలని చెప్పేసి స్వచ్ఛంద సంస్థలన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ సైన్స్ పార్క్కి మరి ఆయన పేరు పెట్టాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అన్ని స్వచ్ఛంద సంస్థలు దీంట్లో పాల్గొతున్నాయి. అందరూ కూడా ఏకగ్రీవంగా దీన్ని ఒప్పుకుంటున్నారు. తప్పకుండా పద్మశ్రీ డాక్టర్ ఎంఆర్ రాజు గారి పేరు ఆ సైన్స్ పార్క్ పెట్టాలని చెప్పేసి పెద్దలందరినీ కోరుకుంటూ నమస్కారం.
రాజుగారు మనకందరికీ కూడా సుపరిచితులు, చిరపరిచితులు. వారు మన భీమవరంలో కలిగి ఉండటం నిజంగాను మన గొప్ప అదృష్టం. ఆ రోజులో వారిని ఎవరు కూడా ఇక్కడ వాళ్ళు గుర్తు తెలియకపోయినా కూడా పద్మశ్రీ అవార్డు రావటం, వారు చేసినటువంటి సైన్స్ పరిశ్రమలకి చేసినటువంటి కృషి ఇంత అంత కాదు. ఈవేళ క్యాన్సర్ గురించి చాలా చోట్ల చాలామంది వైద్యాలు చేస్తున్నారు, కానీ ఏ వైద్యం దొరకనటువంటి రోజుల్లో అక్కడ ఇక్కడ వైద్యం పెట్టించి చాలామందికి హితోధిక సేవ చేసిన మహానుభావుడు ఆయన. అటువంటి సేవ మా జీవితంలో ఎవరు మరవలేరు. ఈవేళ ఆయన వల్ల వైద్యం పొందినటువంటి వారందరూ కూడా చాలా సుఖజీవనం చేస్తున్నారు. అందులో నాకు ఇద్దరు వ్యక్తులు కూడా బాగా పరిచయస్తులే ఉన్నారు, నాకు పరిచయస్తుల వాళ్ళే ఉన్నారు. ఈవేళ ఆయన గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువ అవుతుంది. అటువంటి వ్యక్తికి నిజంగా అసలు మంచి శిలా విగ్రహం పెట్టాలి, సైన్స్ పేరు పెట్టాలి, ఆయన పేరు చిరస్థాయిగా ఉండేటట్టు ఒక మార్గాన్ని కూడా పేరు పెట్టాలని నా సూచన. ఆ రకంగా ఆయన చేస్తే అందరికీ కూడా చాలా ఆనందిస్తారు.
విలువైనటువంటి వ్యక్తుల్లో డాక్టర్ ఎంఆర్ రాజు గారు శాస్త్రవేత్త, ఎంతో గొప్ప వ్యక్తి ఆయన. మరి ఈ జిల్లాలో విద్యా వ్యాప్తి కోసం అలాగే వైద్య సహాయం కోసం ఆయన కృషి చేసినటువంటి మహానుభావులైన మరి తూర్పుగోదావరి జిల్లాలో మరి ఇటీవలనే నిన్న కాక మొన్న సైన్స్ పార్కు స్వామి జ్ఞానానంద పేరుతోటి మన జిల్లా గొప్ప శాస్త్రవేత్త పేరుతోటి అక్కడ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా బాలయోగి సైన్స్ పార్క్ ఏలూరులో గత పది సంవత్సరాల కిందట పెట్టడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి మన పశ్చిమ గోదావరి జిల్లాలో సైన్స్ పార్క్ ఏర్పాటు చేసి మరి ఇన్నోవేషన్స్కి విద్యార్థులకి ఉపయుక్తంగా ఉండేటువంటి సైన్స్ పార్కు త్వరలో మంజూరు చేయవలసిందిగా ప్రభుత్వానికి విజ్ఞాపన పత్రాలు సమర్పిస్తున్నాం. అది ఎంఆర్ రాజు గారి పేరుతో ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం.
సమూహంలో అయినా సరే భర్తో భార్యో ఆ సమాజ సేవలో ఉంటారు. కానీ ఎంఆర్ రాజు గారి కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు కూడా దేశ ఆరాధనలో వారు మునిగి తేలారు. భార్య ఎవరైతే సుభద్రాదేవి గారు అయితే మరి స్వతంత్రోద్యమంలో పాల్గొంటే, ఎంఆర్ రాజు గారు వైద్యానికి సంబంధించినటువంటి మనిషికి కావలసినటువంటి మరి విద్య, వైద్య, ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఆయన ముందుండి నడిపించినటువంటి వ్యక్తి ఎంఆర్ రాజు గారు. ఆయన పేరుతో మరి వెస్ట్ గోదావరి డిస్టిక్గా ఏర్పడినటువంటి ఈ యొక్క నూతన జిల్లాకి సంబంధించినటువంటి విద్యకు సంబంధించినటువంటి విషయంలో సైన్స్ పార్క్కి ఆయన పేరుతోటి కనుక ఏర్పాటు చేసినట్టయితే ఏర్పాటు చేయాలని ముందుగా వివిధ ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ అన్నీ కోరుకుంటున్నాయి. అలాగే ముందు దానికి సంబంధించినటువంటి విషయంలో దాతలు కూడా ఎక్కువగా సమీకరించి ఆ పార్కు నిర్మాణంలో భాగస్వాములు అవుతారు. కాబట్టి ప్రభుత్వం మరి మన జిల్లా కలెక్టర్ గారు ఆ దృష్టిలో ఆలోచించాలి. అలాగే వారికి వారు ఈ భీమవరం పట్టణంలో కాకుండా పరిసర ప్రాంతాల్లోనే కానీ దంత వైద్యానికి సంబంధించినటువంటి దాంట్లో, అలాగే కంటికి సంబంధించిన దాంట్లో, అలాగే శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా ఎక్కడా లేనటువంటి ఒక ఫస్ట్ భీమవరం పట్టణంలోనే ఆయన క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ని ప్రారంభించినటువంటి ప్రథమ వ్యక్తిగా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఓకే అండి.
నేను ఆయన నాకు గురువు గారు. ఆ పద్ గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆయన నాకు తెలుసు. ఆయన చెప్పే వాటిల్లో చాలా ముఖ్యమైన పాయింట్స్ రెండు మాత్రమే చెప్తాను ఇప్పుడు. ఆయన ఎప్పుడు ఏ మాట చెప్పేవాడు అని అంటే, మీరు ఎవరు ఏ పని చేసినా బ్రెయిన్తో చేయకండి అయ్యా, మనసుతో చేయండి అయ్యా అనేవాడు. దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పేవాడు. ఒక బొమ్మ తీసుకోండి, దాంట్లో తలకి బరువు పెట్టు, మనసుకి బరువు పెట్టు, ఇంకొక బొమ్మ పెట్టు, పడితే ఏది లెగుస్తుందని అడిగేవాడు. సో ఇక్కడ పడింది ఏమవుతుందని అంటే ఖచ్చితంగా అది మళ్ళీ తిరిగి లేస్తుంది. ఆ మాట ఒకటి చెప్పేవారు. తర్వాత ఎప్పుడు కూడా ఆయన మాటల్లో ఏమనేవారు అని అంటే, అద్దం మనం చూసుకుంటాం కదా, అద్దంతో పాటు నీ మనసు ఏముందో చూసుకో, ఈ రోజు ఏం తప్పు చేసావో తెలుసుకో, అమ్మదొంగ నువ్వు ఈ తప్పు చేసావు కదా అని నిన్ను విమర్శించుకో అని అంటుండేవారు. సో ఆయన నుంచి నేను నేర్చుకున్నవి ప్రతి విషయాన్ని కూడా ఇక ముందు నేను సమాజంలోకి తీసుకువెళ్ళటానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తానని ఈరోజు అందరూ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
దానికి చెందినటువంటి ప్రముఖులు, మరి శాస్త్రవేత్త, మరి వైద్య రంగంలో మనకి భీమవరంలో క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేసి ఎంతోమందికి రేడియేషన్ సదుపాయం కల్పించారు. మరి అటువంటి వ్యక్తి పేరిట జిల్లాలో సైన్స్ పార్క్ ఏర్పాటు చేయాలని స్వచ్ఛంద సంస్థలో వివిధ ఆర్గనైజేషన్స్ అన్ని కోరుకుంటున్నాయి. దీనికి ప్రజాప్రతినిధులు అలాగే జిల్లా కలెక్టర్ గారు దీనికి తోడ్పాటును అందించాలని సందర్భంగా కోరుకుంటున్నాను.
జోహార్ ఎంఆర్ రాజు గారు, జోహార్ పద్మశ్రీ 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 ఎంఆర్ రాజు గారు, జోహార్ ఎంఆర్ రాజు గారు, జోహార్ పద్మశ్రీ ఎంఆర్ రాజు గారు.